52లో 25లా కనిపిస్తున్న జగన్. అలా కనిపించడానికి జగన్ ఏం చేస్తున్నారంటే ఎక్సర్సైజ్లా, మితాహారమా? అంత మానసిక దృఢత్వం ఎలా సాధ్యమైంది? జగన్ తినేవి తాగేవి ఏమిటి? ఇవాళ మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదినం. 52 ఏళ్లు పూర్తి చేసుకుని 53వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా రియల్ టీవీ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది. Happy birthday Jagan, many many happy returns of the day. సాధారణంగా ఏ మనిషి అయినా వయసు పెరిగే కొద్దీ అలసట, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. రాజకీయ నాయకులకు ఉండే టెన్షన్లకు ఈ సమస్యలు మరింత అధికం. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫిట్ గా, ఎనర్జెటిక్ గా కనిపిస్తుండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నిరాటంకంగా 3468 కిలోమీటర్ల మేర ప్రజా సంకల్ప పాదయాత్ర చేయగలడానికి కూడా జగన్ ఫిట్నెస్ ప్రధాన కారణమని సన్నిహితులు చెబుతారు. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ప్రముఖ రోమన్ కవి జువెలన్ మొట్టమొదటిగా "A healthy body leads to a healthy mind" అనే పదబంధాన్ని వాడారు. మన శరీరం ఎంత ఫిట్గా ఉంటే మన మనస్సు అంత ఫిట్గా ఉంటుంది. మనం బాగా ఆలోచించగలుగుతాం, మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం. జగన్ ఈ విషయాన్ని చాలా గట్టిగా నమ్ముతారని ఆయన సతీమణి భారతి పలు సందర్భాల్లో అంటుంటారు. శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవడానికి జగన్ తన ఆహారం విషయంలో గాని, ఎక్సర్సైజ్ విషయంలో గాని చాలా శ్రద్ధ వహిస్తారని భారతి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తన ఆరోగ్య రహస్యం ఇది అని జగన్ ఎప్పుడూ ఎవరికీ వివరించని సందర్భం లేదు. గాని ఆయన గురించి కుటుంబ సభ్యులు, సన్నిహితులు చెప్పిన వివరాలను బట్టి చూస్తే జగన్ దినచర్య ఉదయం 4:30కే మొదలవుతుంది. జగన్ ఆరోగ్య రహస్యంలో ఇదే కీలకాంశం. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కూడా ఇలా బ్రహ్మముహూర్తంలో లేచి దినచర్య ప్రారంభించేవారు. జగన్ విషయానికి వస్తే ముందు రోజు ఎంత ఆలస్యంగా నిద్రపోయినా ఉదయం 4:30కి నిద్ర లేవటంలో ఎలాంటి మార్పు ఉండదు. కాలకృత్యాలు పూర్తి చేసి దాదాపు గంటసేపు వ్యాయామం చేస్తారు. అందులో యోగా, ధ్యానం కూడా ఉంటాయి. హెవీ జిమ్ వంటివేవి జగన్ వర్కౌట్లో ఉండవు. స్ట్రెచింగ్, లైట్ కార్డియో, ఇంకా శరీరాన్ని యాక్టివ్గా చేసే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు మాత్రమే. జగన్ ఆరోగ్య రహస్యంలో రెండో భాగం మితాహారం. ఇది చాలా మందిని షాక్ కు గురి చేసే విషయం. బ్రేక్ఫాస్ట్ కేవలం ఒక గ్లాస్ జ్యూస్తో సరిపెట్టేస్తారు. లంచ్లో కొద్దిపాటి పండ్లు, ఒక కప్పు పెరుగు, అప్పుడప్పుడు కొన్ని పుల్కాలు, ఆకుకూరలతో చేసిన కూర, పచ్చి కూరగాయలు ఉంటాయి. నాన్ వెజ్లో చికెన్, చేపలు ఇష్టంగా తింటారు, కానీ రెగ్యులర్ కాదు. మటన్ పూర్తిగా నిషేధం. ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్, మసాలాలకు దూరం. అల్లం వేసి బాగా మరగకాచిన పాలను ప్రతిరోజు తాగుతారు. ఇక కూల్ డ్రింకులు, మత్తు పానీయాలకు దూరం. నీరు, నిద్ర సరిపడినంత ఉండేలా చూసుకుంటారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని విషయాల్లో ఉప్పు నిప్పులా కనిపించినా ఒక విషయంలో మాత్రం ఇద్దరికి సారూప్యత కనిపిస్తుంది. అదే ఫిట్నెస్. ఆహారం, శారీరక వ్యాయామం విషయంలో కఠోర నియమాలు పాటిస్తున్నారు కనుకనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా 75 ఏళ్ల వయసులో ఇంకా ఫిట్గా, యాక్టివ్గా ఉండగలుగుతున్నారని ఆయన సన్నిహితులు అంటారు.
చంద్రబాబు కూడా ఫిట్నెస్ బాగా ఇష్టపడతారు. ఎంత ఒత్తిడి ఉన్నా ఆహార నియమాల విషయంలో గాని, నిత్య వ్యాయామం విషయంలో గాని చంద్రబాబు అస్సలు రాజీ పడరు. మంచి లైఫ్ స్టైల్ను క్రమం తప్పకుండా పాటించడం వల్లనే జగన్ ఆరోగ్యంగా ఉండడంతో పాటు మానసికంగా కూడా చాలా దృఢంగా కనిపిస్తారని అర్థమవుతుంది. క్రమశిక్షణ, మితాహారం, నిరంతర వ్యాయామం, సరైన విశ్రాంతి జగన్ ఆరోగ్య రహస్యాలుగా చెప్పవచ్చు. మరోమారు జగన్కు జన్మదిన శుభాకాంక్షలు. ఆల్ the best Jagan గారు.